చాణక్యుడి నీతి సూత్రాలు ఫాలో అయిన వారు ఎప్పుడూ ఓడిపోరని నమ్ముతారు. చాణక్య నీతి ప్రకారము కొన్ని లక్షణాలున్న ఆడవాళ్ళకి దూరంగా ఉండాలి. చాణక్య నీతి ప్రకారము కొన్ని లక్షణాలున్న ఆడవాళ్ళకి దూరంగా ఉండటము మంచిదట. వారు కుటుంబానికి, సమాజానికి హానికరంగా ఉంటారట. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలట. కొంతమంది ఆడవాళ్లకు చిన్న మెడ ఉంటుంది. చిన్న మెడ ఉన్న ఆడవాళ్ళు ఇతరులపై ఆధారపడతారు. బాగా పొడవాటి మెడ ఉన్న ఆడవాళ్ళు దురదృష్టాన్ని తీసుకొస్తారు. చదునుగా ఉండే మెడ ఉన్న ఆడవాళ్ళు కోపానికి గురవుతారు. పసుపు రంగు కళ్ళున్న ఆడవాళ్ళు భయానికి, కోపానికి లోనయ్యే అవకాశం ఉందట. బూడిద రంగు కళ్ళున్న ఆడవాళ్ళు మంచి స్వభావం కలవారని, నవ్వేటప్పుడు బుగ్గలు ఉబ్బే ఆడవాళ్ళు మంచివారు కాదట. ఉబ్బిన రక్తనాళాలు, అసమాన ఆకారంలో చేతులు ఉన్న ఆడవాళ్ళు జీవితంలో సంతోషానికి, సంపదకు దూరంగా ఉంటారట. చేతులపై కాకులు, గుడ్లగూబలు, పాములు, తోడేళ్ల టాటూలు వేయించుకున్న ఆడవాళ్ళు ఇతరులకు హాని చేసే అవకాశము ఉందట. చెవిలో వెంట్రుకలుండే ఆడవాళ్ళు, చెవులు సరైన ఆకారంలో లేని ఆడవాళ్ళు ఇంట్లో గొడవలకి కారణమవుతారని చాణక్యుడి. పొడవైన లేదా ముందుకు చొచ్చుకు వచ్చిన పళ్ళు ఉన్న ఆడవాళ్ళు జీవితంలో ఎప్పుడూ బాధలు ఎదుర్కొంటారని చాణక్యుడు తన నీతిలో చెప్పాడు. గమనిక: చాణక్యుడు చెప్పిన ఈ లక్షణాలను ఇప్పటి కాలానికి అన్వయించడం, అన్వయించకపోవడం వ్యక్తుల ఇష్టాలు, నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. అవి ఆ కాలంలోని సామాజిక పరిస్థితులని ప్రతిబింబించేలా ఉన్నాయి.